ఓం సాయిరామ్. మన హిందూ ధర్మంలో అనేక రకాల దేవతామూర్తులు చాలామంది ఉన్నారు కదా. మరలా సాయినాథుడు రావలసిన అవసరం ఏమిటి అని కొద్ది మందికి ప్రశ్న వస్తూ ఉంటుంది. అటువంటి వారి కోసము మణెమ్మ గారు, అంటే ovto ov తెలుగులోకి అనువదించిన రచయిత మణెమ్మ గారు స్తవనమంజరి ద్వారా మనందరికీ సమాధానం ఇచ్చారు. అది ఏమిటి అంటే, ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. అంటే ధర్మానికి ఎప్పుడైతే హాని కలుగుతుందో అప్పుడు ఆ భగవంతుడు పరమేశ్వరుడు శుద్ధ చైతన్యాన్నే మనం ఇక్కడ పరమేశ్వరుడు అని భగవంతుడు అని వ్యవహరిస్తున్నాము. ఆ భగవంతుడు మరలా మరలా రూపం తీసుకొని ఆయా దేశకాలమాన పరిస్థితులకు అనుగుణంగా వచ్చి ఆ కార్యం నెరవేర్చి మరలా పుణ్యధామానికి వెళ్ళిపోతూ ఉంటారు. అది ఎలా అంటే, ఆ శుద్ధ చైతన్యం రాముడిగా అవతారం తీసుకొని రావణాసురుణ్ణి వధించింది. మరలా కృష్ణుడిగా వచ్చి దుర్యోధనుడు, కంసుడు, జరాసంధుడు, శిశుపాలుడు ఇలా వీరిని రూపుమార్చింది. మరలా బలిచక్రవర్తి కోసం వామనుడిగా వచ్చారు భగవంతుడు. మరలా ఇంకొకసారి నరసింహస్వామిగా హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుణ్ణి రూపుమాపడానికి వచ్చారు. ఇలా ఒక్కో అవతారము ఒక్కో కార్యార్థమై వచ్చి ఆ అవతార ముగిసిపోయింది. కానీ ఈ యుగాలలో ఎక్కడా కూడా మానవునికి బోధ అన్నది జరగలేదు. ఈ రాక్షసులందరూ అయితే సంహరింపబడ్డారే కానీ ఆ రాక్షసుల తాలూకా గుణాలు మాత్రం అలానే ఉండిపోయినాయి. మరి ఇప్పుడు బోధ జరగాల్సిన ఆవశ్యం ఎంతైనా ఉంది. అందుకనే ఆ శుద్ధ చైతన్య శక్తి స్వయం సద్గురుడై సాయినాథుని రూపంగా షిరిడీలో స్వయం ప్రకటమయ్యిందన్నమాట. సాయినాథుడు వచ్చిన కార్యమే ఇది. మనలో ఉన్న రాక్షస గుణాలని రూపుమార్చి మనల్ని మార్చి భగవంతుడికి అప్పజెప్పడానికే ఆయన రావలసి వచ్చింది. సాయినాథుడు ప్రేమ అన్న వెపన్ తీసుకొని వచ్చారు. ఈరోజు సాయి భక్తులను ఎవరినైనా కదిలిస్తే సాయినాథుని పరిచయానికి ముందు వెనకాల రెండు జీవితాలు మనకి చెప్తూ ఉంటారు. ఒక్కొక్క భక్తుణ్ణి కదిలిస్తే పెద్ద పెద్ద సచ్చరిత్ర గ్రంథాలు అవుతాయి రాస్తే. నిజంగా అన్ని లీలలు మా జీవితంలో ఇలా జరిగింది, మేము అప్పటి నుంచి ఇలా ఉన్నాము, మేము ఇలా మారాము అని సాయి భక్తులు చాలా ఆనందం వ్యక్తం చేస్తూ ఉండడం మనందరం కూడా చూస్తూనే ఉన్నాము. సాయినాథుడు వచ్చిందే మన గుణాలని మార్చడానికి. సాయినాథుడు స్వయం పరబ్రహ్మ అని ఎలా చెప్తారు అని మరొక ప్రశ్న కూడా ఉదయిస్తుంది. దానికి సమాధానం కూడా సచ్చరిత్రలో క్లియర్గా ఉంది. మన ప్రామాణిక గ్రంథం సాయి సచ్చరిత్ర.
పంచభూతాలు ఎవరి ఆధీనం? భగవంతుని ఆధీనం. ఆ భగవంతుడెవరు? సాయినాథుడు. మరి ఇక్కడ నిరూపణ అయ్యింది కదా. పెద్ద జడివాన వచ్చి ఎవ్వరూ కాపాడకుండా అందరూ ద్వారకామాయిని ఆశ్రయిస్తారు. అప్పుడు బాబా ఏం చేశారు? ద్వారకామాయి అంచుల దగ్గర ఉండి మేఘాలను గర్జించారు. ఆ సింహ గర్జనతోటి వర్షం ఆగిపోయింది. మరి మనిషి అన్నవారు ఇది చేయగలరా? ముమ్మాటికి చేయలేరు. కడుపులో ఉన్న పేగులను బయటకు తీసి చెట్టుకు ఆరవేసి మరలా కడుపులో పెట్టుకునేవారు. మనిషి చేయగలరా? లేదు. ఖండయోగనం చేశారు. అంటే తమ శరీరాన్ని ముక్కలు ముక్కలుగా నరికివేసి మరలా తిరిగి అంటించుకున్నారు. మరి ఇది సాధారణ మనిషికి సాధ్యమా? కాదు. చెక్క బల్ల మీద పైకెక్కి పడుకొని అది ఎలా ఎక్కుతారో ఎలా దిగుతారో ఎవ్వరికీ తెలీదు. మనకి చాంద్రాబాయి బోర్కర్ ద్వారా ఈ లీల కూడా బయటకు వచ్చింది. మరి ఇది మనిషికి సాధ్యమయ్యే పనేనా? కాదు. ఉడికే అన్నంలో గరిటెకు బదులు తమ చేయిని పెట్టి తిప్పారు. మరి ఇవి భగవంతుడి చేష్టలు తప్పితే ఒక సాధారణ వ్యక్తులు చేసే చేష్టలు కాదు. అంతెందుకు, దునిలో ఎక్కడో కొలిమిలో పడ్డ బిడ్డని ద్వారకామాయిలో బాబా దునిలో చేయి పెట్టి బిడ్డను రక్షించారు. మరి దీనికి ఏమంటాము? 3 రోజులు చనిపోయి తిరిగి బతికి వచ్చిన వారు ఎవరైనా ఉన్నారా? అలా బతికి దాదాపుగా 35 సంవత్సరాల పైన షిరిడీలో తమ జీవనం సాగించి ప్రపంచానికి ఆధ్యాత్మిక బోధను అందించింది ఆ శుద్ధ చైతన్య శక్తి సాయినాథుడు. ఇంతటి గొప్ప అవకాశం మరలా మరలా రాబోదు, రాదు కూడా. ఎందుకంటే లక్షల సంవత్సరాలు అవ్వలేదు, యుగాలు అవ్వలేదు, దాదాపు 106 సంవత్సరాల కింద జరిగిన యథార్థ చరిత్ర సాయినాథుడిది. ఆయన బోధ సచ్చరిత్ర ద్వారా మనం ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అని ప్రతిదీ చాలా కూలంకషంగా వివరించి సచ్చరిత్ర ద్వారా మనతోటి సాయినాథుడు ఉండి మనల్ని నడిపిస్తూ ఉన్నారు. అంటే అయినప్పటికీ మనం మేలుకోకపోతే నిజంగా మనంత దురదృష్టవంతులు ఉండరు. ఇప్పుడు అర్థమైంది కదూ మరలా ఆ శక్తి అవతారం రూపం ఎందుకు తీసుకోవలసి వచ్చిందో. ఓం సాయిరామ్.